నమస్తే. ప్రధాని నరేంద్ర modi మరొక అరుదైన మైలురాయిని చేరుకున్నారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ రికార్డును బ్రేక్ చేశారు. వరుసగా 4078 రోజులు ప్రధానమంత్రిగా ఉండి ఒక చరిత్రను తిరగరాసినట్టయింది. ఇందిరాగాంధీ గారు 4077 రోజుల పాటు వరుసగా ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. ఈ రోజుతో అంటే జూలై 25తో ఆ 4078 రోజులు పూర్తి చేసుకున్నారు ప్రధాని modi. అయితే ఓవరాల్గా చూసుకుంటే మాత్రం నెహ్రూ గారు సుమారుగా 16 సంవత్సరాల 286 రోజులు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. అయితే ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు అనేది దానికంటే కూడా గడిచిన ఆ సంవత్సరాలలో ఏం జరిగింది, 60 సంవత్సరాల్లో ఏం జరిగింది, లేదా ఇందిరాగాంధీ గారి హయాంలో ఏం జరిగింది, ఈ 11 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ప్రస్తుతం ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ అయింది భారత్, ఈ అంశాన్ని గురించి మనం బ్రీఫ్గా కొన్ని స్టాటిస్టిక్స్తో విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు పొలిటికల్ అనలిస్ట్ ప్రసాద్ గారు, పేకేటి ప్రసాద్ గారు. నమస్తే
నమస్కారం రాజు గారు.
ప్రసాద్ గారు. యాక్చువల్గా చాలా బ్రాడ్ సబ్జెక్ట్ ఇది, కానీ మనం క్లుప్తంగా అందించేటువంటి ప్రయత్నం చేద్దాం మన ప్రేక్షకులకి. ఈ రికార్డు గురించి, ఈ 11 ఏళ్ల ప్రయాణం గురించి, ఇది ఒక ఆయన పొలిటికల్ లైఫ్లో మరొక అరుదైనటువంటి ఘనత ఇది. మీరేం చెప్తారు ముందుగా?
ఇది చాలా పెద్ద మైలురాయి అండి. ఎవ్వరు ఊహించలేదంటే కాంగ్రెస్ ఏతర ప్రభుత్వాలు ఏవి నిలబడలేదు అన్న ఒక నెరేటివ్ నుంచి ఫస్ట్ వాజ్పేయి గారు ఒక కొలిజన్ గవర్నమెంట్ ని నడిపిస్తే ఈయన ఫుల్ మెజారిటీ, అంటే మనకి first term second term BJP full majority వచ్చింది, నెక్స్ట్ ఎన్డీఏ మనకి ఫుల్ మెజారిటీ వచ్చింది. సో అందు గురించి ఏంటంటే అందరూ భయపడ్డారు. అంటే కొంచెము ఈ న్యూస్ వీళ్ళ ఎలా తీసుకొచ్చారంటే modi గారు కొలిజన్ గవర్నమెంట్ నడిపించలేరు, అటువంటి న్యూస్ కూడా బాగా వచ్చాయి. అయితే మనం ఇక్కడ చూసుకోవాల్సిన అంశాలు ఏంటంటే, అఫ్ కోర్స్ నెహ్రూ గారు మనకు అప్పుడే దేశ స్వాతంత్రం వచ్చింది, అప్పుడు ఉండే సమస్యలు వేరు, ఇందిరాగాంధీ గారు ఉండే సమస్యలు వేరు, అప్పుడు వీరు వచ్చినప్పుడు వేరే వేరే సమస్యలు. కానీ బేసిక్ ఇష్యూ are ఏవైతే కొన్ని వేరే అంశాలు ఉన్నాయో దాన్ని ఎలా హ్యాండిల్ చేశారు అనేది కూడా చూసుకోవాలి. అలాగే modi గారు ఎంత కష్టపడి పైకి వచ్చారు అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఈవెన్ మనకి నెహ్రూ గారికి వారి తండ్రి గారు సపోర్ట్ బాగా ఉంది, మంచి ధనిక కుటుంబం వాళ్ళది, మోతీలాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి వచ్చిన సపోర్ట్ వారికి. అలాగే ఇందిరాగాంధీ గారు కూడా వారి తండ్రి గారి దగ్గర నుంచి వచ్చిన ఇది ఒక రకంగా వారసత్వమే.
వారసత్వం.
ఈయన పాపం కష్టపడుకుంటూ వచ్చారు కదా. ఈవెన్ పాలిటిక్స్ లో వచ్చేదానికంటే దగ్గర దగ్గర 25-30 సంవత్సరాలు ఆయన ఆర్ఎస్ఎస్ లో ఉండి ప్రచారకంగా ఉండి మొత్తం దేశం అన్ని చోట్ల తిరిగి అప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లో పవర్ కి డైరెక్ట్ గా రాలేదు, అసలు సంస్థాగతంగా అన్నిట్లో అన్ని భాగాల్లో వారు కష్టపడి పనిచేసి వారి నేర్చుకుని అప్పుడు మళ్ళీ రాజకీయాల్లో వచ్చారు వారు.
పని చేసి వచ్చారు.
అది ఒకటి. ఇంకోటి మనకి ఇక్కడ ఒక దగ్గర మనకు 15 అంశాలు ఉన్నాయి, కానీ అవన్నీ మనం డిస్కస్ చేసుకోవడం కష్టం అవుతుంది. కానీ ముఖ్యంగా మనకి ఎకానమీ చూసుకుంటే ఫస్ట్, ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్, మనకి డబ్బులు ఉంటేనే ఎవడైనా మనకి వాల్యూ ఇస్తాడు, వేరే వేరే దేశాలని ఎవరైనా సరే. అప్పుడు నెహ్రూ గారి హయాంలో మనకి జీడిపి గ్రోత్ చాలా తక్కువ ఉండేదండి, ఒక 4% ఎంతో ఉండేది. అప్పటికి వారు తీసుకొచ్చినవి ఏంటి, 5 year plans, లేకపోతే హెవీ ఇండస్ట్రీలు వాటిని ప్రమోట్ చేయడము, ఇంకా రిజర్వాయర్లు వాటిని డెవలప్ చేయడం చేశారు. కానీ అప్పుడే ఈ లైసెన్స్ రాజ్ అనేది ఒకటి తీసుకొచ్చారు. సో అది తీసుకురావడంతో ఏమైందంటే ప్రైవేట్ పార్టిసిపేషన్ లేకుండా అయిపోయింది. సో అలాగే మన ఇందిరాగాంధీ గారి హయాంలో కూడా అదే కుంటుపడుతూ వచ్చింది. సో జీడిపి 3 to 4% అలా పెరుగుతూ వచ్చింది. మొత్తం నేషనలైజ్డ్ బ్యాంక్స్ అన్నింటినీ కూడా, మామూలు బ్యాంక్స్ అన్నింటినీ నేషనలైజ్ చేసేసింది ఆవిడ.
అవును.
దాంతో ఏంటంటే ఒకప్పుడు చెప్పాలంటే పీక్ హైయెస్ట్, ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఇంత ఎక్కువ ఉంది ఇంత ఎక్కువ ఉంది అంటున్నారు. అప్పుడు వారి హయాంలో 97% ఇన్కమ్ ట్యాక్స్ ఉండేది, ఒక హైయెస్ట్ ఇన్కమ్ ట్యాక్స్. అలాగే ఏంటంటే గరీబీ హటావో గరీబీ హటావో అని నినాదం ఇచ్చారు. అదే నినాదాన్ని రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, మన సోనియా గాంధీ గారు కానివ్వండి, రాహుల్ గాంధీ గారు అదే ఇంకా పట్టుకున్నారు. అంటే దగ్గర దగ్గర 40 సంవత్సరాలైనా 50 సంవత్సరాలైనా అదే నినాదం పట్టుకుని అలాగే ఉన్నారు. modi గారి టర్మ్ లో చూసుకుంటే అండి, వారు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి వచ్చినప్పుడు భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయే స్టేజ్కి వచ్చింది. అప్పుడు దాన్ని ఏమనేవారు అంటే ఫ్రెజైల్ 5 అనేవారు. ఆ ఫ్రెజైల్ 5 నుంచి టాప్ 5కి వచ్చాము. టాప్ 5 నుంచి మనం ఇంకా టాప్ 4లో కూడా వచ్చేస్తున్నాము. సో అందు గురించి ఏంటంటే అదే పర్ క్యాపిటా ఇన్కమ్ కానివ్వండి, ఎకనామిక్ రిఫార్మ్స్ బాగా తీసుకొచ్చారు. జిఎస్టి కానివ్వండి, ఇంకోటి ఐబీసీ, ఇంకోటి ఎఫ్డిఐ రూల్స్. అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారి టైంలో ఏంటంటే సోషలిజం మీద ఎక్కువ ఉండేది. సో వీరు అలా కాకుండా మనకి ఏంటంటే కొంచెం మార్కెట్లు ఓపెన్ చేయడం అంటే అఫ్ కోర్స్ నరసింహారావు గారి టైంలో చేసినప్పటికీ కూడా తర్వాత వాజ్పేయి గారు దాన్ని కంటిన్యూ చేశారు. దాని తర్వాత మళ్ళీ వీరు modi గారు ఇంకా దాన్ని ముమ్మరంగా ఇంకా ముందుకు తీసుకెళ్లారు. అది ఆర్థిక వ్యవస్థలో మనకి చాలా అభివృద్ధి చెందామండి. సో అందు గురించి ఈ ముగ్గురు వీళ్ళ చూసుకుంటే మనము వారి టైంలో అయితే మనం ఎవడు అప్పులు ఇస్తాడా, ఎప్పుడు అప్పులు తీర్చుకోవాలా, లేకపోతే అవి చూసాము. సోషలిజంకి ఎక్కువ వెళ్ళిపోయి మార్కెట్లను ఓపెన్ చేయకుండా మనం అక్కడ చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతూ వచ్చాము. మనకు కూడా ఇప్పుడు ఈ తరం కాకుండా మన ముందు తరం కూడా అసలు పిల్లలకి చదివించడం, వాళ్ళకి 2 పూట్ల భోజనం పెట్టడమే గగనం అయిపోయేది. అటువంటి స్టేజ్ నుంచి మనకి యాక్చువల్లీ అందరము వాళ్ళకి గవర్నమెంటే మనకి ఒక 80 కోట్ల మందికి వాళ్ళ నిత్యావసరాలు మనకి ఏవైతే ఉన్నాయో బియ్యం కానివ్వండి, పప్పు ఉప్పులు లేకపోతే ఇటువంటి ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఉచితంగా ఇచ్చే స్టేజ్ వరకు వచ్చామండి.
కరెక్ట్, మీరు అన్నట్టు చెప్పాలంటే చాలా ఉంటుంది. బట్ బ్రీఫ్గా చెప్పుకుంటే modi గారు వచ్చే సమయానికి, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే సమయానికి మనం ఆర్థిక వ్యవస్థ పరంగా చూసుకుంటే 10th ర్యాంకులోనో 11వ ర్యాంకులోనో ఉన్నాం, సబ్జెక్ట్ టు కరెక్షన్. ఈరోజు మనం రీసెంట్గానే 4th largest ఎకానమీగా భారత్ అవతరించింది. మేబీ మరొక సంవత్సరంలోనో సంవత్సరంలోనో 3rd largest ఎకానమీగా అయినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఆల్రెడీ వరల్డ్ బ్యాంక్ కూడా చెప్పింది ఆ విషయం. మేబీ సెకండ్కి వెళ్ళడానికి టైం పడుతుంది, ఎందుకంటే గ్యాప్ ఎక్కువ ఉంది కాబట్టి. సో ఆ నెంబరే మనకు కనబడుతుంది.
అవును.
ఇది ఆర్థిక రంగంలో సాధించినటువంటి ప్రగతి. ఇక డిఫెన్స్ రంగంలో కూడా ప్రసాద్ గారు చాలా మనము ఎన్నో విజయాలు లేకపోతే ఎన్నో మైల్ స్టోన్స్ మనం అచీవ్ చేశాం కదా. ఎందుకంటే చాలామంది చెప్తారు, ఒకప్పుడు మనం ఎక్కువ ఇంపోర్ట్స్ మీదనే ఆధారపడేవాళ్ళం, రష్యానో ఫ్రాన్సో లేకపోతే ఇంకోటో ఇంకోటో. ఈ రోజున మనము పూర్తిగా ఇంపోర్ట్స్ ఆపేసామని చెప్పలేం, కానీ డెఫినెట్గా ఎక్స్పోర్ట్స్ కూడా చేయగలిగే పరిస్థితికి వచ్చాం కదా.
అంటే ఒక విధానపరంగా మనం చేసిన తప్పేం జరిగిందంటే, నాన్ అలైన్డ్ మూవ్మెంట్, మేము ఎవరితో మేము అలైన్ కాము అని ఒక నిర్ణయం తీసుకున్నప్పటికీ మనకేమైందంటే మన రష్యా మీదే ఎక్కువ ఆధారపడాల్సి వచ్చింది, మన వెపన్స్ కానివ్వండి ఇవేవైనా సరే.
అవును,
అయితే ఆ నాన్ అలైన్ మూవ్మెంట్ ద్వారా మనకి యుద్ధం జరిగినప్పుడు చైనా వాడితో ఎవ్వరు మనకు ముందుకు వచ్చి సహాయం చేయలేదు. సో అటు రష్యా చేయలేదు, యుఎస్ చేయలేదు. సో అటువంటి దాని నుంచి ఇప్పుడు మనం ఏంటంటే we are aligned with everyone. మన దేశానికి ఏది మంచిదో మేము అదే చేస్తాము, మీ ప్రెషర్ల మీద మేము తల వంచము అని మనము ఖరాఖండిగా చెప్పేస్తున్నాము. సో దాంతో పాటు ఏంటంటే రాజుగారు, ఎక్స్టర్నల్ ప్రెషర్స్కి మీరు చూసుకుంటే అప్పుడు మన నెహ్రూ గారు మనకి రావాల్సిన అసలు యుఎన్లో సెక్యూరిటీ కౌన్సిల్లో మనకి సీటు ఇస్తామంటే వద్దన్నారు. ఏదో ఏంటంటే ఎల్డర్లీ స్టేట్స్ మ్యాన్ గా ఉందామన్న ఆ ఉద్దేశంతోనో, లేకపోతే వారికి కూడా నోబెల్ ప్రైజ్ వస్తుందని ఒక ఉద్దేశంతోనో వారు ఎటువంటి బలూచిస్తాన్ వాళ్ళు కూడా మనతో కలిసిపోతామన్నారు, నేపాల్ వాళ్ళు కూడా కలుస్తామన్నారు. సో ఇటువంటి వాటిలన్నిటి అవకాశాలు వదులుకున్నారు.
ఈ కొన్ని బ్లండర్స్ కూడా జరిగాయని చెప్తారు ప్రసాద్ గారు.
సో
Actually sorry to interrupt you, కొన్ని బ్లండర్స్ ఇప్పుడు మీరు చెప్పింది ఈ పిఓజేకే ఇష్యూని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు, అది ఇప్పటికీ అలాగే ఉంది. అసలు వాళ్ళేమి ఇంట్రెస్ట్ కూడా చూపించలా, అదొక బ్లండర్ అని చెప్తారు. మళ్ళీ దాన్ని సరిదిద్దుకునేటువంటి అవకాశం 71లోనో ఎప్పుడో వచ్చింది. మనం నెగోషియేట్ చేస్తే అప్పుడు అయిపోయేది. 92,000 మందినో ఎంత 93,000 మందినో పాకిస్తాన్ సైనికులు మన దగ్గర బందీలుగా పట్టుబడితే ఉత్తపుణ్యనే వాళ్ళకి ఇచ్చేశారు, లేదంటే అప్పుడు మనం ఈ నెగోషియేషన్ చేస్తుంటే, ఈ సంప్రదింపులు జరుపుంటే అప్పుడే ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యిందని చాలా చెప్తారు. అదొక వ్రణం చెప్తుంటారు.
అంటే అది ఉత్త పుణ్యాన్నే కాదు, ఎందుకంటే అక్కడున్న యుఎస్ ప్రెషర్ కి మన వాళ్ళు తల వంచేశారు. సో అటువంటి
బట్ అప్పుడు అడిగి ఉండొచ్చు కదా, అడిగే అవకాశం అయితే ఉంది కదా మనకి అంటున్నాను.
ఉంది, కానీ అదే చెప్తున్నాను కదా, అప్పుడు ఏంటంటే ఏమైనా సరే వాళ్ళని వదిలిపెట్టం మాకు కావాలి అని అంత డిసైసివ్ లీడర్షిప్ లేకుండా పోయింది.
ఎస్,
సో అందు గురించి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఏదో చెప్తారు, వాజ్పేయి గారే ఇందిరాగాంధీని అమ్మ మీరు దుర్గమ్మ వారి అవతారం అన్నారని. వాజ్పేయి గారే ఆ స్టేట్మెంట్ తప్పు అని ఆప్కి అదాలత్ అనే ప్రోగ్రామ్ లో వారు డైరెక్ట్ చెప్పడం జరిగింది. సో అందు గురించి కొన్నిట్లో ఇందిరాగాంధీ గారు ఆ డిసైసివ్ స్టెప్స్ తీసుకోలేకపోయారు. ఈయన ఏంటి నెహ్రూ గారు సరే వీళ్ళతో ఎందుకు వాళ్ళతో ఎందుకు, మనం శాంతిగా ఉండాలి, లేకపోతే పంచశీలు ఇటువంటి తీసుకొచ్చారు. కానీ దానివల్ల అవే మనకి బెడిసి కొట్టాయి. ఎందుకంటే హిందీ చైనీ బాయ్ బాయ్ అన్నారు వాళ్ళు. 1962లో మన మీద వార్ చేశారు. లద్దాఖ్ ప్రాంతంలో వాళ్ళు అసలు మొత్తం ఆక్రమిస్తే ఏముందంటే దాంట్లో ఏం పండదు, మనకి ఏం చేయదు, వేస్ట్ భూమి అన్నారు. సో అలా ఇటువంటి మనకి చాలా సమస్యలు వచ్చాయి. అటువంటి సమస్యల ముందు modi గారి హయాం చూసుకుంటే ఎన్నో, ఇప్పుడు రామ మందిరం ఉంది, ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది, ఆ సమస్యను వారు తీసి పక్కన పెట్టేశారు. సో అంటే ఎటువంటి మనకి ఏమి జరగకుండా సరే ఆరాంసే అయిపోయింది అది రామ మందిరము. అంటే ఇది సివిలైజేషన్ ఇది. ఇంకోటి మనం చూసుకుంటే ఎటువంటి కరప్షన్ అలిగేషన్స్ లేదు. మీరు చూడండి, వీరికి మనకి ఈవెన్ నెహ్రూ గారి హయాంలో కూడా కరప్షన్స్ జరిగాయి. సో అలాగే వీరు ఎక్కడ మనకి ముస్లిం ఓట్స్ లేకపోతే మైనారిటీ ఓట్లు పోతాయనో వీళ్ళు హిందూ అని చెప్పడానికి గర్వంగా చెప్పుకోవడానికి కూడా చెప్పుకోలేకపోయే స్టేజ్ లో ఉన్నారు. modi గారు ఏమంటారు, మేము అన్ని ముస్లిం అన్నవని క్రిస్టియన్ అన్నని ఎవరైనా ఎవరిని అని వాళ్ళని గౌరవిస్తాము, కానీ నేను ఒక హిందువుగా నేను గర్విస్తున్నాను అని చెప్తారు. సో అది మనకి రాజు ఎప్పుడైతే అలా ఉంటారో అండి, ప్రజల్లో కూడా అరే మనం మన మతం ఏంటి, మన సంస్కృతి ఏంటి, దాన్ని మనము ఎలా మనం కాపాడుకోవాలన్న ఆలోచన ధోరణి కూడా మారుతుందండి. అందుగురించి ఇప్పుడు సినిమాల్లో కానివ్వండి, ఇంకే మీడియంలో కానీ చూసినప్పటికీ కూడా ఆ మన సంస్కృతి మీద తీసిన సినిమాలు అవే పెద్ద పెద్ద హిట్ అవుతున్నాయి. ఎవరైతే మన సంస్కృతికి అగెయిన్స్ట్ గా తీస్తున్నారో ఆ సినిమాలన్నీ ఫ్లాప్ కూడా అవుతున్నాయి. ఎందుకంటే జనాలకి నాడి ఆలోచన విధానం కూడా మారింది రాజుగారు.
కరెక్ట్. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. రోడ్ల నిర్మాణం కానివ్వండి, స్పేస్ టెక్నాలజీలో అంతరిక్షంలో మనము చాలా విజయాలు, చంద్రయాన్ 3 ఇవన్నీ కూడా. గతంలో ఈ అఫ్కోర్స్ డెవలప్మెంట్ అనేది ప్రాసెస్ జరుగుతుంది. మొత్తం అంతా మనం ఈ 11 ఏళ్లలో జరిగిందని చెప్పలేం, కానీ మనం కంపేర్ చేసినప్పుడు ఆ 60 ఇయర్స్లో జరిగింది ఎంత, ఈ 11 సంవత్సరాల్లో జరిగింది ఎంత అని కంపేర్ చేసుకున్నప్పుడు ఇంతేనా జరిగిందని ఆ నెంబర్స్ స్టాటిస్టిక్స్ మనకు కొంత చెప్తాయి. మొత్తం అంతా ఈయనే చేశారు లేకపోతే modi సర్కారే చేసిందని మనం చెప్పడం కాదు, కానీ ఆ కంపారిజన్ చూసుకున్నప్పుడు డెఫినెట్గా మనకి హ్యూజ్ డిఫరెన్స్ కనబడుతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో.
అంటే అదే రాజు గారు, ఇప్పుడు మనం చూసుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటండి, మూడు: road infrastructure, rail infrastructure, airport infrastructure. Actually చెప్పాలంటే మనకి రూరల్ కనెక్టివిటీ అసలు ఉండేది కాదు నెహ్రూ గారి హయాంలో. సో వీరి దగ్గర మనకి ఇందిరాగాంధీ గారి హయాంలో చాలా తక్కువ ఉండేది, ఎక్కువ ఫోకస్ అంతా అర్బన్ సెంటర్ మీదే ఉండేది, ఆ పేస్ కూడా చాలా స్లో ఉండేది. అయితే మళ్ళీ వీరి ఇందిరాగాంధీ గారి హయాంలో దగ్గర దగ్గర 31,000 నేషనల్ హైవేస్ ఉంటే, వీరు modi గారు వచ్చినప్పుడు అది ఒక 91,000 వరకు ఉండేవి. సో ఈ నేషనల్ హైవేస్ అది కాస్త 1.5 లక్ష కిలోమీటర్ల నేషనల్ హైవేస్ అయ్యింది. సో దాని తర్వాత మనకి 50,000 కిలోమీటర్ల గ్రామాల్లో కూడా దాన్ని కొత్త రోడ్లు వేయడం అనేది జరిగింది అక్కడ. సో అందు గురించి స్పేస్ అంటే ఎంత ఫాస్ట్గా వేస్తున్నారు అనేది కూడా రోజుకి 40 కిలోమీటర్ల వరకు రోడ్డు వేస్తున్నారు వాళ్ళు అలా. సో ఆ స్పీడ్ కూడా చూడాలి. సో అలాగే రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడండి, జస్ట్ ఇందిరాగాంధీ గారి హయాంలో అరౌండ్ 5,200 కిలోమీటర్లు ఉండేది. ఇప్పుడు 93% వరకు ఏవైతే ఉన్నాయో అంటే 60,000 కిలోమీటర్ల వరకు మొత్తం ఎలక్ట్రిఫికేషన్ అయిపోయింది. వందే భారత్ ఎక్స్ప్రెస్ వచ్చింది.
అయిపోయింది.
సో డెడికేటెడ్ ఫ్రీట్ కారిడార్లు వేసారు. సో అవి ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ విపరీతమైన డెవలప్మెంట్. ఇంకోటి మామూలుగా బేసిక్ అమ్యూనిటీస్ చూసుకుంటే రాజు గారు, అప్పుడు ఎలక్ట్రిసిటీ అనేది అసలు ఉండేదే కాదు. గ్రామ స్థాయిలో నెహ్రూ గారి హయాంలో ఒక 20%గా ఉండేది. ఈవిడ టైంలో ఏంటంటే 40%కి వచ్చింది. ఇప్పుడు 100% ఉంది. సో అలాగే టాయిలెట్లు అసలు ఉండేవి కాదు కదా, ఎందుకంటే ఎస్పెషల్లీ మహిళలకు ఎంత కష్టంగా ఉండేదండి. సో 10%, 15% అలా ఉండేది. 100% మొత్తం శానిటైజేషన్ ఉంది. సో అలా చూసుకుంటే మనకి తాగునీటి కూడా ఎంత డెవలప్మెంట్ అయింది. సో మధ్య మధ్యలో మిగతా గవర్నమెంట్ చేసాయంటే ప్రయత్నాలు చేశాయి, కానీ స్పీడ్ చూడాలి కదా. మనం ఒక టార్గెట్ పెట్టుకున్నామంటే modi గారు ఆయన చాలా మనకి ఇదివరకు ఎలా ఉండేదంటే రాజు గారు, ఏదైనా స్కీమ్ లేకపోతే ఏదైనా మనం ఇనాగ్రేషన్ చేస్తే ఒక ప్రైమ్ మినిస్టర్ అయిపోయి ఆయన టర్మ్ అయిపోయి నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ వచ్చినా అలాగే ఉండేది, థర్డ్ ప్రైమ్ మినిస్టర్ వచ్చినా అలా ఉండేది.
అదే
మనకి modi గారు చాలా సందర్భాల్లో ఏవైతే ఆయన ఇనాగ్రేషన్ చేస్తారో అండ్ స్టార్ట్ చేయడం, శంకుస్థాపన చేసినప్పటి నుంచి ఇనాగ్రేషన్ చేసినప్పుడు వారే చేస్తున్నారు.
మనకి 75 సంవత్సరాల నుంచి రైల్వే లేన్ లేని మిజోరాము ఇటువంటి నార్త్ ఈస్ట్ ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా వచ్చేసాయి కదా మనకి. అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, బేసిక్ అమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంత గణనీయమైన అభివృద్ధి చెందింది రాజుగారు.
అవును, కరెక్ట్. చివరిగా ఈ స్టార్టప్స్ విషయం కూడా మాట్లాడాలి మనము. యాక్చువల్గా 14కి ముందు స్టార్టప్లు వందల సంఖ్యలో ఉండేవనుకుంటా, చాలా చాలా తక్కువ. ఈరోజు 1,00,000కు పైన స్టార్టప్స్ ఉన్నట్టున్నాయి, ఇంకెక్కువేమో. I don't have the numbers exactly with me, but డెఫినెట్గా స్టార్టప్స్ విషయంలో చాలా ప్రగతిని సాధించాం. అంటే ప్రతి వాళ్ళు కేవలం ప్రభుత్వం మీద, ప్రభుత్వ ఉద్యోగాల మీద ఆధారపడకుండా సొంతంగా ఏదైనా మనం కూడా ఎంటర్ప్రీనియర్స్ కావాలనేటువంటి థాట్స్ ఈ 11 సంవత్సరాల్లో చాలా పెరిగి అది మనకి నెంబర్స్లో కనబడుతుంది.
అంటే రాజుగారు అది ఎలా కనిపిస్తుంది అంటే అండి, మనకి modi గారి ప్రభుత్వము జనాల్లో ఆలోచనల ధోరణి మార్చింది. ఏదో ఉద్యోగాలు ఎవరో పిలవాలి, మాకు ఉద్యోగాలు ఇవ్వాలి అన్న స్టేజ్ నుంచి చెప్పాలంటే సరే నేను కూడా ఏదో ఒకటి ట్రై చేయాలి. అలాగే మనకి లోన్స్ ఇవ్వడం కూడా మనకి ఈజీ చేసేసింది. అంటే పెద్ద పెద్ద వాళ్ళకి కాకుండా చిన్న చిన్న లోన్స్, ముద్రా లోన్స్ చూసుకుంటే అరే కొంచెం చెయ్యి, ఇన్వెస్ట్మెంట్ చెయ్యి అంటే ఇంకోటి అందరు ఏమనుకునేవారు, ఇంత చిన్న లోన్స్ ఇస్తే అసలు కట్టరేమో, డిఫాల్ట్ అయిపోతాయేమో అలా అనుకునేవారు. కానీ దానికి రివర్స్ గా జనాలకి ఏంటంటే అసలు తక్కువ చిన్న లోన్ తీసుకునేవాడే అసలు శ్రద్ధగా లోన్ కడుతున్నాడు, దాంతోపాటు వాడితో పాటు ఒక నలుగురు ఐదుగురు ఉద్యోగాలు ఇస్తున్నాడు అనేది ప్రత్యక్షంగా చూసాం రాజుగారు. అంటే ఇంకోటి చూడాల్సిందంటే రాజుగారు ఇక్కడ modi గారు అన్ని చేశారా అంటే సరే, కరప్షన్ ఏం లేకుండా ఇన్ఫ్రాస్ట్రక్చరు లేకపోతే డిఫెన్స్, స్టార్టప్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చేశారు. కానీ ఇంకా కొన్ని అన్ఫినిష్డ్ ఐటమ్స్ ఉన్నాయి రాజుగారు. సో వాటిలో అంటే మీరు చూస్తే ఈ జ్యుడిషియల్ రిఫార్మ్స్ ఉన్నాయి, అది ఇంకా అంతగా అవ్వలేదు.
ఏంటది?
ఆ జ్యుడిషియల్ రిఫార్మ్ అంటే చాలా వరకు ప్రయత్నాలు చేసినా సరే అన్సక్సెస్ఫుల్ అని చెప్పొచ్చు.
అవును.
ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ ఉన్నాయి, ఎన్ఈపి తీసుకొచ్చారు, కానీ దాని ఇంప్లిమెంటేషన్ ఎలా అవుతోంది అనేది ఇంకా మనకు తెలియదు.
ఈవెన్ అగ్రికల్చర్ రిఫార్మ్స్ కూడా రావాలని చెప్తారు చాలామంది.
అవును, అగ్రికల్చర్ రిఫార్మ్స్ తీసుకొద్దామని ప్రయత్నం చేశారు, కానీ కొన్ని ఇప్పుడు దాన్ని డైరెక్ట్ గా తీసుకురాకపోతే ఇప్పుడు స్టేట్స్ బీజేపీ పాలిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో దాని నుంచి వాళ్ళు పుష్ చేస్తున్నారో అది నడుస్తోంది. అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్, ఎందుకంటే ఈ నెక్స్ట్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ లో ఉండేవాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఇంకా అదే చట్టాలు ఉన్నాయి, దాని మీదే డిపెండెన్సీ ఉంది. నాయకుడు మంచివాడైనప్పటికీ కూడా కింద నడిపించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ స్థాయిలో వాళ్ళు ఇంకా అదే పాతకాల ధోరణిలో ఉంటే అది నడవదు. అది కూడా రిఫార్మ్స్ చేయాల్సిన అవకాశం ఎంతైనా ఉంది. ఇంకా దీంట్లో ఈ కొన్ని పెండింగ్ ఐటమ్లు కూడా ఉన్నాయి రాజుగారు. సో అందు గురించి ఏంటంటే ఇవి కూడా నెక్స్ట్ modi గారికి ఆ టర్మ్ లో వచ్చినవి ఏవైతే ఉన్నాయో అవి కూడా వారు కంప్లీట్ చేస్తారని ఆశించాలి. ఎందుకంటే modi గారు ఫేస్ చేసినన్ని ఛాలెంజెస్ బహుశా ఏ ప్రైమ్ మినిస్టరు మన భారతదేశంలో ఇప్పటి వరకు ఫేస్ చేయలేదు రాజుగారు.
కరెక్ట్. ప్రసాద్ గారు, మరి ఇంకా ఈ రాబోయే ఈ 4 సంవత్సరాల సమయంలో ఇంకా మరిన్ని విజయాలు, మరిన్ని మైల్ స్టోన్స్ అధిగమించాలని మనం కోరుకుందాం. ఎందుకంటే ఇది ఒక వ్యక్తి విజయం కాదు, ఒక దేశం సాధించినటువంటి ప్రగతి కాబట్టి డెఫినెట్గా మరిన్ని రంగాల్లో, లేదు ఇప్పుడు ఆల్రెడీ సాధిస్తున్నటువంటి రంగాల్లో, ఆర్థిక రంగం కానివ్వండి, రక్షణ రంగం కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అన్ని రంగాల్లో మరింత ముందుకెళ్ళాలి భారత్ అని మనం కోరుకుందాం మనస్ఫూర్తిగా. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు.
నమస్కారం అండి.
మరి ఈ అంశానికి సంబంధించి గడిచిన 60 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ 11 2014 నుంచి ఈ రోజు వరకు ఎలాంటి అభివృద్ధి జరిగింది, కంపేర్ మీరు కూడా చేయొచ్చు. మీ అభిప్రాయాల్ని మాకు తెలియజేయవచ్చు కామెంట్ సెక్షన్లో. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి nhtv, nationalist hub నుంచి మీరు ఎలాంటి టాపిక్స్, ఎలాంటి అంశాలని కోరుకుంటున్నారు కూడా తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో మాకు చెప్పొచ్చు. తప్పకుండా మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ను Subscribe చేసుకోండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.